Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమమును వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమమునకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దేవుని వాక్యాన్ని ప్రతిరోజు ధ్యానించే సమయాన్ని దేవుడు మనకు దయచేస్తున్నందుకై దేవుని వందనాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు నుండి మనం నెహెమ్యా గ్రంథం నుండి వాక్య ధ్యానాలు వింటాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు చేసిన లేఖన భాగము నెహెమ్యా మొదటి అధ్యాయము ఒకటి నుండి పదకొండవ వచనం వరకు. ముందుగా ఈ భాగంలో మనము నాలుగో వచనం నుండి ఆరో వచనం వరకు చదువుకుందాం. ఈ మాటలు వినినప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసముండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేసి తిని, ఎట్లనగా, ఆకాశమందున్న దేవ యెహోవా, భయంకరుడవైన గొప్ప దేవ, నిన్ను ప్రేమించి నీ ఆజ్ఞలను అనుసరించి నడుచు వారిని కటాక్షించి వారితో నిబంధనను స్థిరపరచువాడా, నీ చెవి యొగ్గి నీ నేత్రములు తెరచి నీ సన్నిధిని దివారాత్రము నీ దాసులైన ఇశ్రాయేలుల పక్షముగా నేను చేయు ప్రార్థన అంగీకరించుము. నీకు విరోధముగా పాపం చేసిన ఇశ్రాయేలుల కుమారుల దోషమును నేను ఒప్పుకొనుచున్నాను. నేనును నా తండ్రి ఇంటి వారును పాపం చేసి ఉన్నాము. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా, పునరుద్ధరణ నెహెమ్యా కన్నీళ్లతో ప్రారంభమవుట. Restoration begins with Nehemiah's tears. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే, నెహెమ్యా పారసిక రాజు దగ్గర రాజభవనము గోడ లోపల ఎంతో సురక్షితంగా ఉన్నాడు. అయితే అతని హృదయంలో యెరూషలేము యెరూషలేము యొక్క పతనాన్ని గురించినటువంటి వేదన ఉంది. యెరూషలేములో మరియు చెరలో ఉన్నవారితో అతని హృదయం ఉన్నట్లుగా లేఖనం మనకు తెలియజేస్తుంది. నగరం గురించినటువంటి విషాద వార్త నెహెమ్యా విన్న తర్వాత అతను తీవ్రంగా ఎంతో దుఃఖములో మునిగిపోయాడు. అందువల్ల అతను ఉపవాసం ఉండి దేవునికి ప్రార్థించడం ప్రారంభించాడు. ఎంతో హృదయపూర్వకంగా అతడు దేవునికి ప్రార్థన చేశాడు. ఇశ్రాయేల్ పట్ల తన నిబంధనను గుర్తు చేసుకోవాలని కోరాడు. యూదా ప్రజల బాధలు మరియు దేవుని నుండి వారు దూరమైన ఫలితమే అని నెహెమ్యా ఒప్పుకున్నాడు.
వారు పాపం చేసి దేవునికి దూరమయ్యారని అతను అంగీకరించినట్లుగా ఈ లేఖనంలో మనం చదువుతున్నాం. తన తోటి దేశస్థులకు సహాయం చేయడానికి తనకు ఒక మార్గాన్ని తెరవమని అతను దేవుణ్ణి వేడుకున్నట్లుగా ఈ లేఖనం తెలియజేస్తుంది. ప్రజలకు పునరు పునరుద్ధరణ కలుగునట్లుగా, దేవుని యొక్క కార్యము వారి పట్ల జరుగునట్లుగా నెహెమ్యా దేవుని సన్నిధిలో ఆయన దుఃఖముతో ఉపవాసం ఉండి ప్రార్థించినట్లు ఈనాటి వాక్య భాగం తెలియజేస్తుంది. ఈ భాగంలో దేవుడు ఏమై ఉన్నాడు అని మనం గమనిస్తే ఐదు నుండి పది వచనాల్లో దేవుడు తన ప్రజలను చివరి వరకు పట్టుకొని ఉంటాడు. దేవుడు తన ప్రజలను నిరంతరము ఆయన విడిచిపెట్టకుండా కాపాడుతాడనేది వాక్యం తెలియజేస్తుంది. వారు పాపం చేసి శిక్షను ఎదుర్కొంటున్నప్పటికీ ఆయన వారిని తన సొంతమని పిలుస్తాడు. కాబట్టి మనల్ని విడిచిపెట్టని దేవునికి మనం నిరంతరం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మనము ఆయన నుండి దూరమైనప్పుడు ప్రేమపూర్వక క్రమశిక్షణ ద్వారా ఆయన మనల్ని తన దయ చూపించి సరిచేస్తాడు. ఆయన మన జీవితాల్ని మరలా సరైనటువంటి విధానంలోకి తీసుకొని రాగలడు అనేది వాక్యం తెలియజేస్తుంది. ఆయన ప్రేమ మన జీవితం లోపల నుండి మనల్ని రూపాంతరం చెందిస్తుంది. మనం పూర్తిగా అంతరంగంలో మార్పు చెంది దేవుని వైపు తిరిగేటట్లుగా దేవుని కృప మనలో పనిచేస్తుంది అనేది లేఖనం మనకు తెలియజేస్తుంది. ఈ భాగంలో దేవుడు మనకు నేర్పే పాఠాన్ని ఆలోచించినట్లయితే మూడు నాలుగు వచనాల్లో నెహెమ్యా తన ప్రజలు బాధలు ఎదుర్కొన్నప్పుడు ఆయన కన్నీళ్లు మరియు ప్రార్థనలతో ప్రతిస్పందించాడు. తన ప్రజల బాధను తన బాధగా ఆయన స్వీకరించాడు. అతను తన స్వదేశస్థుల శిథిలాల గురించి మొదట ఏడవకుండా హృదయపూర్వకంగా ప్రార్థించలేదు. ఆయన ఎంతగానో తన హృదయాన్ని దేవుని ఎదుట కుమ్మరించి ఆయన ప్రార్థించినట్లుగా దేవుని వాక్యం తెలియజేస్తుంది. యిర్మీయా కన్నీళ్లు నెహెమ్యా కన్నీళ్లకు దారితీశాయి. మరియు ఆ కన్నీళ్లు యెరూషలేమును పునర్నిర్మించడంలో అవి మొదటి మెట్లుగా మారినట్లు లేఖనం తెలియజేస్తుంది. దేవుని ప్రజల యొక్క ప్రార్థనలు దేవుడు ఆలకించి వారి కన్నీళ్లను ఆయన చూసి తిరిగి ఆయన వారిని లేవనెత్తడము, వారిని పునరుద్ధరించడం జరుగుతుందనేది ఈ లేఖన భాగం మనకు చూపిస్తుంది. కాబట్టి మన అనుదిన జీవితంలో మనం దేవునికి దూరమైన పరిస్థితిలో ఉన్నట్లయితే దేవుని సన్నిధిలో మనం మొరపెట్టినప్పుడు దేవుడు తిరిగి మనల్ని లేవనెత్తుతాడు. మన పరిస్థితిని ఆయన మరలా మంచిగా మార్చగలడు అనేది దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. ఆయన క్రమశిక్షణ మన జీవితాల్లో కనపరుస్తూ, ఆయన దయను మనకు చూపిస్తూ, ఆయన దయ ద్వారా మనం తిరిగి స్థిరపడే విధంగా దేవుని కార్యం మన పట్ల ఆయన జరిగిస్తాడు అనేది ఈనాటి లేఖన భాగం మనకు జ్ఞాపకం చేస్తుంది.
దేవుని ప్రజల్ని దేవుడు అదే రీతిగా పునరుద్ధరించినట్లు నెహెమ్యా దేవునికి ప్రార్థించాడు. దేవుడు ఆ కార్యాన్ని ఆయన ప్రారంభించినట్లుగా లేఖనంలో మనం చూస్తా ఉన్నాం. దేవుడు మన జీవితాల్లో ఆయన పనిచేస్తున్నప్పుడు ఆయన మన అంతరంగాన్ని మారుస్తాడు. మనం లోపట రూపాంతరం పొందేటట్లు దేవుడు చేస్తాడనేది ఈ లేఖనంలో మనం చూస్తాం. కాబట్టి దేవుని ప్రేమ మన జీవితాలను ఇంకా మార్చి ప్రభు కొరకు మనం జీవించే విధంగా దేవుడు మనకు సహాయం చేయాలని దేవునికి మనం ప్రార్థన చేయాలి. దేవుడు మన ప్రార్థనలు విని ఆయన గొప్ప కార్యాన్ని మన పట్ల జరిగిస్తాడనేది ఈనాటి లేఖన భాగం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి ఆ రీతిగా ప్రతిరోజు దేవుని సన్నిధిలో మనం మనల్ని మనం పరిశీలించుకుంటూ దేవుడు మన జీవితాన్ని పునరుద్ధరించి స్థిరపరిచే విధంగా దేవుని సన్నిధిలో మనం ఆయన వైపు చూడాలి, ఆయన ప్రార్థించాలనేది నెహెమ్యా జీవితం మనకు జ్ఞాపకం చేస్తుంది. దేవుడు కలిగించే ఆ పునరుద్ధరణ మనం చేసే ప్రార్థన బట్టి ప్రారంభమవుతుంది అనేది లేఖనం మనకు తెలియజేస్తుంది. కాబట్టి మన జీవితాలు ఇంకా బాగుపడినట్లుగా, స్థిరపడినట్లుగా నిరంతరం దేవుణ్ణి ప్రార్థిస్తూ ఆయన కృపపైన మనం ఆధారపడదాం. దేవా, మా జీవితాన్ని మీ చిత్తాన్ని బట్టి నువ్వు నిలబెట్టు ప్రభు అని దేవునికి మనం అప్పగించుకున్నట్లయితే దేవుని కార్యాన్ని మనం చూడగలం. ఆ విధంగా దేవుడు మనకు సహాయం చేయనట్లు దేవునికి మనం ప్రార్థిస్తాం. ప్రియమైన దేవ, పరలోకపు తండ్రి, నీకు వందనాలు. మా సంఘం యొక్క బాధను మా సొంత బాధగా మేము చూడడానికి మాకు సహాయం చేయండి ప్రభా. తద్వారా మేము మీ వాగ్దానాలను పట్టుకొని హృదయపూర్వకంగా ప్రార్థించగలిగేటట్లు సహాయం చేయండి ప్రభా. మాకు నీ గొప్ప కృప మాకు అనుగ్రహించి మమ్మల్ని పునరుద్ధరించమని, మీ చిత్తాన్ని బట్టి స్థిరపరిచి నడిపించి మహిమ పొందమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ వాక్య ధ్యానాన్ని విన్నందుకు మీ అందరికీ ప్రత్యేక వందనాలు. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాలను మాతో పంచుకోవాలని కోరుతూ ఉంటున్నాను. దేవుని కృప మనందరికీ ఎల్లప్పుడూ తోడయుండి కాపాడునుగాక. ఆమేన్.